2026లో అదృష్టం పూర్తిగా మారబోతుందా? ప్రసిద్ధ భవిష్యవాణి చెప్పిన బాబా వంగా అంచనాల ప్రకారం వచ్చే సంవత్సరం కొంతమంది రాసులవారికి కోటీశ్వర యోగం సిద్ధమైందట. ఇంతకీ ఆ అదృష్ట రాసులు ఏవో చూద్దాం. కుంభరాశి: ఆరోగ్యం బావుంటుంది. ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబం మొత్తం సంతోషంలో ఉంటుంది. వృషభరాశి: అనుకోని విధంగా అదృష్టం కలుస్తుంది. ఆగిపోయిన పనులు తిరిగి మొదలవుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ రెట్టింపు అవుతుంది. కన్యారాశి: 2026లో పట్టిందల్లా బంగారమే. ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్స్ వస్తాయి. కొత్త సంపద, కొత్త ఆనందం వీరి సొంతమవుతుంది. తులారాశి: అనూహ్యమైన ధనలాభం. వ్యాపారులకు భారీ లాభాలు. అప్పుల భారాలు తగ్గిపోతాయి. కుటుంబ జీవితం సుఖశాంతులతో నిండిపోతుంది. సింహరాశి: అదృష్టం వీరిని తాకబోతోంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. పెళ్లి యోగం కూడా బలంగా ఉంది. ఇదే బాబా వంగా జ్యోతిష్య ప్రకారం 2026లో కోటీశ్వర యోగం పొందబోయే అదృష్టరాశులు. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికల జ్యోతిష్య రహస్యాల కోసం ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.